కల్పవృక్షం దగ్గరికి వెళతారు, కల్పవృక్షానికి చెప్తారు. అది చిగురు వేసి పువ్వు పూసి కాయ కాసి పండయిస్తుంది. ఈ లోకంలో ఉన్న వాళ్ళకి ఆ బెంగ లేదు. అమ్మా అని ఒక్కసారి పిలిచి నమస్కారం చేస్తే చాలు, వెంటనే నేనున్నాన్రా బిడ్డ అని అమ్మవారు కాపాడుతుంది. మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ శ్లోకం ఎంత శక్తివంతమో తెలుసా? మీరు తప్పించుకోలేనంత పెద్ద ఉపద్రవం వెంట తరిమేస్తుంటే వెనకాతల ఏం చేయాలో తెలియనప్పుడు ఈ శ్లోకం చదివితే చాలు, రక్షిస్తుంది అమ్మవారు. అంత శక్తివంతం చండీపరదేవత అనుగ్రహం అంటే ఎలా ఉంటుంది. అందుకే చండీ చరణం అని చండీపరదేవత అనే స్తోత్రం చేశారు శంకరాచార్యులు వారి ఈ శ్లోకంలో. అటువంటి అమ్మవారి పాదాలు పట్టుకుంటే సంస్కారవంతం చేస్తుంది మనసు. ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు, ఏమండి ఒకవేళ అసలు కోరికల మీద వ్యామోహం పోక, అసలు వ్యామోహం అనేటటువంటిది పోతే కదండి ధర్మబద్ధం చేసుకుందాం అన్న కోరిక ఆయన ఎలా చెప్తాడు, కానీ ఏడాదికోసారి వచ్చి ఇవన్నీ అనుభవించడంలో ఎంత సంతోషంగా ఉంటుంది, ఏమిటి ధర్మ చట్టం అని పట్టుకుంటే ఎక్కడ తీరుతాయండి, నువ్వు చేసే పుణ్యాలను చేస్తున్నాం కదా, ఇవి నడుస్తాయి అని అంటావేమో. అందుకే అలా నన్ను నేను నిగ్రహించుకోలేకపోతే, ఒకవేళ ధార్మికమైన జీవన నేను చెయ్యలేకపోతే ఎవరితో చెప్పుకోవాలో తెలుసా ఆ విషయం? అమ్మవారితోటే చెప్పుకోవాలి. అమ్మవారు అని నేను అన్నప్పుడు దాని అర్థం ఏమిటంటే అమ్మవారు అయ్యవారు అని కాదు, పరమేశ్వరుడితో చెప్పుకోవాలి. దానికి శరణాగతి అని పేరు. శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? మీ బలహీనతని భగవంతుడి దగ్గర చెప్పడం. అందుకే మీరు ఎప్పుడైనా శరణాగతి చదవండి. రుక్మిణీదేవి శరణాగతి తన బలహీనత చెప్తుంది. గజేంద్ర మోక్షణం శరణాగతి తన బలహీనత చెప్తాడు. ఈశ్వర, మీరు నాకు మనసిచ్చారు, ఇంద్రియాలిచ్చారు, బలమిచ్చారు, బుద్ధినిచ్చారు, శాస్త్రమిచ్చారు, గురువునిచ్చారు, ధర్మచక్రం దాటి పనులు చేయొద్దన్నారు. కానీ నా మనస్సు వెంపర్లాడిపోతోంది అక్కర్లేని కోరికలు తీర్చుకోమని. ఈశ్వర, నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను, నా మనసును నేను వశం చేసుకోలేకపోతున్నాను, నేను దానికి లొంగిపోతున్నాను, తప్పులు చేస్తున్నాను, మీరే నన్ను ధర్మంలో నిలబడేటట్టు చేయండి, ఇక నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను అని ఉన్న మాట ఉన్నట్టు ఈశ్వరుడి దగ్గర చెప్పాలి. అంతేగాని ఆయన దగ్గరికి వెళ్ళి మహానటుడిలా పరమ ఉత్తముల్లా నిలబడకూడదు. తప్పు చేస్తే ఈశ్వరుడు నిన్న తప్పు జరిగింది, ఈ తప్పు చేశాను, వేరొకసారి నా జీవితంలో ఇటువంటి తప్పు జరగకుండా నన్ను ఉద్రేకం పొందకుండా నన్ను కాపాడండి అని నువ్వు చెప్పుకోవాలి. దానికి శరణాగతి అని పేరు. ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో శరణాగతి చేశాడు. శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు. ఏమి సుఖం లేదనిపిస్తోంది, మళ్ళీ అదే సుఖం అడుగుతుంది. పిల్లలు లేదనిపిస్తోంది, మళ్ళీ పిల్లలు వెంటబడుతుంది. ఏం డబ్బు లేదంటుంది, మళ్ళీ డబ్బు కోసం వెంపర్లాడుతుంది. ఇలా వదిలిపెట్టినట్టుంటుంది, మళ్ళీ ఇలా పట్టుకుంటూ ఉంటుంది. దీన్ని నేను ఆపలేకపోతున్నాను శంకర, మీరు దీన్ని నిగ్రహించండి అన్నాడు. అంటే శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటంటే మీ బలహీనతను మీరు పరమేశ్వరుడు ఈశ్వరుడికి చెప్పడం, దానికి శరణాగతి అంటారు. అప్పుడు అది రెండో మార్గం. మనమే ధార్మికంగా బ్రతకకపోతే అది భగవంతుడికి చెప్పాలి, అమ్మవారితో చెప్పాలి వెళ్ళి, అమ్మ ఇలా అవుతోంది, నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను, తప్పు చేస్తున్నానమ్మా, నువ్వు నాకు ధర్మం నందు అనురక్తి అని ఆవిడ దగ్గర ఒప్పుకుని బలహీనత చెప్తే ఆవిడ అనుగ్రహిస్తుంది. మీరు మళ్ళీ నన్ను ప్రశ్నిస్తారు, నాకు తెలుసు, అసలు కామం ఆవిడ ఇవ్వకపోతే దరిద్రం వదిలిపోయిందిగా, అసలు కామం పెట్టడం ఎందుకు, ఆవిడ పెట్టబట్టే కదూ ఎల్లరంతా వచ్చింది, పెట్టకుండా ఉంటే గొడవలు వదిలిపోనుగా, ఆవిడ ఎందుకు పెట్టింది అంటే ఒక ఉత్తమమైనటువంటి ప్రయోజనం కోసం ఆవిడ కామాన్ని ఇచ్చింది. కామం మనసులో పుట్టి అది ధర్మబద్ధమై ప్రహృష్టమైనటువంటి మనసుతో భార్యాభర్తల సంగమం వల్ల తేజోవంతమైన కొడుకు పుడతాడు. వాళ్ళిద్దరి యందు అనురక్తి లేదనుకోండి, అనురక్తి లేకపోతే తేజోవిహీనమైన సంతానం కలుగుతుంది. అనురక్తి చేత తేజోవంతమైన సంతానం కలుగుతుంది. బాలకాండ స్కందోత్పత్తిలో అదే చెప్తారు. కాబట్టి ఇప్పుడు అటువంటి కొడుకు పుడితే పితృరుణం నుంచి విముక్తుడవుతాడు. పితృరుణం నుంచి విముక్తుడు అవ్వాలంటే కామం ఉండాలి. కానీ కామము ధర్మబద్ధం కావాలి. నీ భార్య ఎందుంది, అదేం పట్టుకోదు, అదేం పట్టుకోదు. అదే సీతమ్మంటుంది, నివర్తయ మనోస్వ స్వజనే క్రియ మనః. నీ వారి యందు నీ మనసు ఉంచుకో, ధర్మమైపోయింది. నీ వారి యందు మనసు ఉంచకపోతే ప్రమాదానికి కారణమైపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఎందుకు ఇచ్చింది? పితృరుణం నుంచి విముక్తుడివి కా అని ఇచ్చింది. కానీ అది మన బలహీనతగా మారిపోతే అదే అమ్మవారితో చెప్పాలి. అందుకే శరణాగతి ఎంత గొప్పదో తెలుసా అండి? అసలు శరణాగతి శరణాగతి నోటితో చెప్పడం కాదు. శరణాగతి త్రికరణ శుద్ధిగా చేయగలిగితే నైతి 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 అంటూ జ్ఞాన మార్గంలో వెళ్ళినప్పుడు చిట్ట చివర ఏ లక్ష్యాన్ని చేరుతాడో శరణాగతి మార్గంలో కూడా అదే ప్రయోజనానికి వెంటనే వెళ్ళిపోతాడు. సజ్జ ఫలితం ఉత్తరక్షణం వెళ్ళిపోతాడంతే. అంత గొప్పది శరణాగతి. ఎందుచేత అంటే మీరిక్కడ ఒక విషయాన్ని బాగా పసిగట్టవలసి ఉంటుంది. నేను ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. ఒక రాజుగారు యుద్ధం చేస్తున్నాడు. మత్తగజం మీద నిలబడి యుద్ధం చేస్తూ, ఇవాళ రాత్రి 9 గంటలకు ఒకసారి నువ్వు నా శిబిరంలో కలువు అన్నాడు. ఆ సైనికుడు అన్నాడు, నేను సామాన్యమైన సైనికుణ్ణి, రాత్రి సైనాధిపతులు వస్తారు, మండలాధికారులు వస్తారు, ప్రజలని అక్కడ రాజ్య పరిపాలనలో ఉన్న ఉన్నతాధికారులు వస్తారు, మీ దగ్గర విషయాలు కనుక్కోవడానికి నిర్ణయానికి మంత్రులు వస్తారు. 9 గంటలకు నేను మిమ్మల్ని ఎలా కలవగలను? వాళ్ళందరూ వెళ్ళాక రావాలి, అప్పటికి తెల్లవారిపోవచ్చు, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు, ఎలా కలుస్తాను సామాన్య సిపాయిని అన్నాడు. ఇది నీ దగ్గర ఉంచుకో. రాజు ఉంగరం విసిరాడు. వాడు చూశాడిలా ఉంగరం వంక, అది రాజముద్ర, తన రాజు ఉంగరం కాదు, శత్రురాజు ఉంగరం అది. అడిగిపోయాడు. అయ్యబాబోయ్, దేవుడు శత్రురాజు ఉంగరం ఇచ్చారు నాకు అని మాట్లాడకు. అది పట్టుకుని పాము తురుక్కు 9కి, ఎవ్వరిని అడగకు, నా దగ్గరికి వస్తానని అలా దూరంగా తిరుగుతుండు చాలు, 9 అయ్యేటప్పుడు నిన్ను నా దగ్గరికి తీసుకొచ్చేస్తారు. పావుతుక్కు 9 అయ్యింది. శత్రురాజు ఉంగరం చేత్తో పట్టుకుని ఎవ్వరిని అడగకుండా అలా దూరంగా చీకట్లో తిరుగుతున్నాడు.
రాజుగారు అక్కడ పడుకున్నది పహరా కాస్తున్న సైనికులొచ్చి పట్టుకున్నారు. ఎందుకు తిరుగుతున్నావురా నువ్విక్కడా అన్నాడు. ఆయన ఏం చెప్పొద్దు అన్నాడు రాజు. ఏమీ చెప్పలేదు. ఎందుకు తిరుగుతున్నాడు వీడిక్కడా, వీడికి అవసరం లేదే. రాజుగారి శిబిరం దగ్గర ఒళ్ళంతా వెతికారు. శత్రురాజు ఉంగరం దొరికింది. ఇప్పుడు ముందు ఎవరు వాణ్ణి తీసుకెళ్తాడో వాడికి పదోన్నతి వస్తుంది. అందుకని గబగబా ముందు రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారు. మహారాజా, శత్రురాజు ఉంగరముంది వీడి దగ్గర, తీసుకొచ్చాం. మహారాజన్నాడు, నేను మాట్లాడతాను, మీరు బయటికి వెళ్ళిపోండి అన్నాడు. అని, ఒరేయ్, నా ఉంగరం ఉన్నవాళ్లు చాలామంది ఉన్నారు బయట, శత్రురాజు ఉంగరం ఉంది కాబట్టి 9 అయ్యేటప్పటికి నా దగ్గరికి వచ్చేసావు చూసావా, అది శత్రురాజు ఉంగరం అని తెలిస్తే చాలు నీకు పనికొచ్చింది, ఇది నన్ను పాడు చేస్తోంది, ధర్మబద్ధము కావట్లేదు, అందుకని నేను పాడైపోతున్నాను అని నువ్వు గుర్తుపట్టగలిగితే చాలు. అమ్మవారికి ఆ మాట త్రికరణ శుద్ధిగా చెప్తే చాలు, అమ్మవారు జోక్యం చేసుకుని తన దగ్గరికి తీసుకెళ్తుంది, రక్షించేస్తుంది అని. నోటితో ఉత్తినే వెళ్ళి నేను ఆయన చెప్పమన్నాడమ్మా అందుకు చెప్తున్నాను అని చెప్తే కాదు, త్రికరణ శుద్ధిగా నేను ధార్మికంగా బ్రతకలేకపోతున్నాను, సాధన చెయ్యలేకపోతున్నాను, కనీసం ఒక్కొక్కటి ఒక్కొక్కటైనా విడిచిపెట్టలేకపోతున్నాను, చిన్న చిన్నవి కూడా విడిచిపెట్టలేకపోతున్నాను, ఎప్పుడూ ప్రలోభాలే. లేదు, పరమేశ్వరుడు జోక్యం చేసుకుంటే తప్ప నా జీవితం చక్కబడదు అని నువ్వు భగవంతుడికి చెప్తే దాన్ని శరణాగతి అంటారు. అందుకే కలియుగంలో భగవంతుడు రెండు ప్రధాన సాధనములు ఇచ్చాడు కలి నుండి తప్పుకోవడానికి. ఒకటి, సంస్కారవంతమైన పుణ్యమునందు అనురుక్తమైనటువంటి మనసుని సాధన చేత ఏర్పాటు చేసుకోవడం. రెండవది, అలా లేనప్పుడు శరణాగతి చేయడం. శరణాగతి ఉత్తర క్షణంలో ఈశ్వరుడు వచ్చేసేటట్టు చేస్తుంది. రుక్మిణీదేవి అగ్నిచోతనుడికి ఈచులేక పంపించింది. లేఖ పంపించి ఘనుల ఆత్మీయతమో నివృత్తి కొరకై గౌరీ మర్యాద ఎవ్వని పాదాంబుజ తోయమందు మునుగన్ వంచింతురో అట్టిని అనుకంపన్ విలసింపనీని వ్రతచర్యన్ 100 జన్మంబులన్ నిన్నే చింతించుచు ప్రాణముల్ విడచెదన్ నిక్కంబు ప్రాణేశ్వర. శ్రీయుతమూర్తి, ఓ పురుషసింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు కోరుచందమున ఈ దురాత్ముడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యాయినినైన నన్ను వడిదా కొనిపోయేదనంచునున్నవాడు ఎరుగడు అద్భుతమైన భవప్రతాపమునని ఆ తల్లి నువ్వు వెంటనే వచ్చి నన్ను రక్షించాలండి చదివాడంతే లేఖ. శరణాగతి ఇది. వస్తున్నాను అన్నాడు. వెనక్కెళ్ళ అనయ్య కూడా చెప్పలేదు. రథమెక్కేశాడు, వచ్చేశాడు. వచ్చిది విదర్భభూమికి చొచ్చెద భీష్మకుని పురము సురచిర లైలన్ తెచ్చెద బాలన్ వేల్మిడి వచ్చెద అడ్డంబు రిపులు వచ్చిన బోరన్ అన్నాడు. గబగబ బయలుదేరి వచ్చేశాడు. అంతే, శరణాగతి ఉత్తర క్షణం కయోజనాన్నిచ్చేసింది. ఒకటి సాధన అన్నా చెయ్యాలి అంటే సాధన యందు ఉడిదుడుకులుంటాయి. మనసు వెంటనే మాట వినదు. అది వినటం లేదు అని దానితో ఘర్షణ పడకుండా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటైన దుర్గుణములు విడిచిపెట్టే ప్రయత్నం చెయ్యాలి. అసలు నేనేమీ చెయ్యలేకపోతున్నాను అనుకుంటే ఆ విషయం భగవంతుడికి చెప్పాలి. అది శరణాగతి. ఇప్పుడు సంసాధన అన్న మాటకు అర్థమేమిటంటే మనసుని సంస్కారవంతం చేసుకోవడం. మీకు నేను ఇందాక చెప్పా, పునర్జన్మ దాని మీదే ఆధారపడుతుంది అని. అదే ఓ రామాయణం గురించో భాగవతం గురించో భారతం గురించో మహాత్ములైనటువంటి గురువుల గురించో ఆలోచిస్తూ వెళ్ళిపోయాడనుకోండి, ఉత్తర జన్మలో మళ్లీ గొప్ప విద్వాంసుడై పుడతాడు. తండ్రి దగ్గర చక్కగా అభ్యాసం చేసి అనుష్ఠానం చేసి పరమేశ్వరుని యందు చేర్తాడు. మంచి జన్మ రావాలంటే మనసు సంస్కారవంతం కావాలి. సంస్కారము మనసుకి కలగాలంటే ఐదు ఇంద్రియముల గుండా లోపలికి మీరేం తీసుకుంటున్నారు అన్నదాన్ని బట్టి మనసు సంస్కారం పొందుతుంది. నేను చాలా గంభీరమైన విషయాన్ని ప్రస్తావిస్తున్నాను, మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది దీన్ని. నేను ఒక మొక్క వేశాను అనుకోండి, ఆ మొక్క బ్రతకాలి అంటే అబ్బా దొరక్క దొరక్క దొరికిందండి మొక్క నాకు, దాని మీద ఎంత ప్రేమ అని తీసుకొచ్చి మా పడకదిలో పెట్టాననుకోండి, దానికి వెలుతురు ఎక్కడి నుంచి వస్తుంది? రెండో రోజు చచ్చిపోతుంది. దాని మీద నాకు ప్రేమ ఉండి అది వర్ధిల్లాలి అంటే దానికి నీళ్లు పోయాలి, సూర్యరశ్మి తగలాలి, మేకలు తినేయకూడదు, చీడ పట్టకూడదు, పురుగులు పట్టకూడదు, కాపాడుకోవాలా వద్దా? అప్పుడైనా అది పెద్ద చెట్టు అవుతుంది. అలాగే అసలు మనసు సంస్కారవంతము కావాలనుకోండి, మనసులోకి మనసుని ప్రభావితం చేసేవి ఏవి వెళుతున్నాయి అన్నది ప్రధానం. ఇవి సాధన నీకిచ్చిన జ్ఞానేంద్రియములు ఐదింటి గుండా లోపలికి వెళుతూ ఉంటాయి విషయములు. అవి ప్రభావితం చేస్తాయి మనసుని. నేను కంటితో ఏది చూస్తున్నానో మనసు దాన్ని పట్టుకుంటుంది. అందుకే ధ్యానంలో దీపం వంక చూడండి అంటారు. దేన్ని పట్టుకోవడమైనా కష్టమేమో, కానీ దీపం శిఖ వంక అలా చూశాననుకోండి, ఒక్క క్షణం దీపశిఖ ఇలా వెలుగుతూ ఉంటుంది. కళ్ళు మూసుకున్నాననుకోండి, కళ్ళ ముందు కదులుతూ దీపశిఖ కనబడుతుంది. నేను ఏది చూస్తున్నానో అది నా మనసుని ప్రభావితం చేస్తుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను అలా నడిచి వెళ్ళిపోతున్నాను. ఒక వ్యక్తి తీవ్రంగా వేగంగా కారులో వెళ్ళిపోతున్నాడు. ఓ కుక్కపిల్ల పరిగెత్తింది. ఆ కుక్కపిల్ల అలా పరిగెత్తింది. నేను వెనక్కున్నాను. కుక్కపిల్ల కారు కింద పడిపోయిందేమో, ఒక్క క్షణంలో నేను నెత్తుముద్ద చూస్తానేమో. ఇప్పుడు నా మనసు స్వస్థతగా ప్రశాంతంగా ఉంటుందా? ఏదో ఒకటి కనబడే వరకు ఉద్విగ్నతకి లోనైపోతుంది. అబ్బా ఏమైపోతుందో, ఎంత వేగంగా వెళ్ళిపోయాడు అని. అలా వెళ్ళిపోయిన తర్వాత కుక్కపిల్లలా భయంతో ఉండిపోయి కారు చక్రాలు అలా వెళ్ళిపోయి అది బతికిపోయి కుయ్ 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 అందనుకోండి, అమ్మా బతికిందిరా బాబు, నిధి చచ్చిపోవడం చూస్తే నిజంగా ఇవాళ నా మనసు వికలమైపోయి ఉండుండేది అనుకొని ఈ దిక్కుమాలిన కుక్కపిల్ల ఇలాగే తిరుగుతుందో ఏమిటో అని గబుక్కుని పట్టుకొని తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ పెట్టేసి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోరా, అయినా మీ మనసు మీద అదొక 10 నిమిషాలు ప్రభావం చూపిస్తుంది, అదేవైనా అయిపోయి ఉండుంటే అని. ఒక విషయాన్ని మీరు చూస్తే మీ మనసు తీవ్రంగా కదిరింది. నిరంతరం మనసుని పాడు చేసేవి చూస్తుంటే మనసు సాత్వికంగా ఎందుకుంటుంది? ఉంటుందా? ఉండమంటే సంస్కారం ఏర్పడమంటే ఏర్పడుతుందా? ఒక్కనాటికి రాడు. అలాగే చెవులు. అందుకే వేదమిప్పుడు ఏం చెప్తుంది అంటే ఈ 5 ఇంద్రియములు భగవత్పరములగుగాక అని అడుగుతుంది. చెవి వెంట అస్తమానం వినకూడనివే అని విన్న తర్వాత మనసు దేని గురించి ఆలోచిస్తుంది? అవే ఆలోచిస్తుంది. వాసన ఏది రెచ్చగొడుతుందో, ఏది రజోగుణాన్ని కల్పిస్తుందో అవే వాసన చూస్తున్నాడు. మనసు తీవ్రంగా కదలకుండా ఎలా నిలబడుతుంది? తినకూడనివి తింటున్నాడు. మనసు వ్యగ్రతతో ఉండకుండా ఎలా ఉంటుంది? ముట్టుకోకూడనివి ముట్టుకుంటూ అంటుకుంటున్నాడు. మనసు వ్యగ్రత పొందకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు మనసు సంస్కారవంతం కావాలి అని చెప్తున్నావయ్యా, చాలా మంచిగా ఉండండి అని చెప్పి కంటి నుంచి లోపలికి వెళ్ళకూడనివి, చెవి నుండి లోపలికి వెళ్ళకూడనివి అన్ని లోపలికి పంపిస్తున్నావు. మనసు ప్రశాంతంగా ఉండు, ఉంటుందా? నాకు చెప్పండి. మీకు నేను ఒక కుక్కపిల్ల ఉదాహరణ చూపించా. కుక్కపిల్లకి అంత కదిలిపోతే ఎంత తీవ్రమైన ప్రభావం ఉంటుంది మనిషి మనసు మీద.
సంస్కారవంతము కానటువంటి మనసు నుండి పుణ్యకర్మ రాదు. అసలు పుణ్యకర్మ చేశాడు అంటే దానికి వెనక ఒక అంకురం ఉంది. అంకురానికి ముందు విత్తనముంది. బీజస్య మాయా కల్పిత దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం అంటారు శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రంలో. అసలు విత్తనం ఉంటే కదా అంకురం రావడం, అంకురం వస్తే కదా చెట్టవడం. అసలు సంస్కారం ఉంటే కదా మంచి మంచి ఆలోచన రావడం. సంస్కారం మనసులో లేదనుకోండి, అది పైశాచిక ఆనందాన్ని పొందడం మొదలు పెడుతుంది. ఎవడో బాధపడుతుంది, వీడు సంతోషిస్తూ ఉంటాడు. మంచి పని చేద్దాం, మంచి పని చేద్దాం, ఎవరికన్నా ఉపయోగపడదాం, ఎవరైనా సంతోషపడితే మనం చూద్దామన్న ఆనందం ఒకటి మనసులో నుంచి ఉద్భుతం కావాలి అంటే ఏది ముందు లోపలికి వెళ్ళాలి? మంచి విషయాలు లోపలికి వెళ్ళాలి. మంచి విషయాలు లోపలికి వెళ్ళాయనుకోండి, మంచి సంస్కారం ఏర్పడుతుంది. మహాత్మా గాంధీ గారు రైలు పెట్టి చివరి నిలబెడ్డారు. రైలు వెళ్ళిపోతుంది. అకస్మాత్తుగా ఈయన చెప్పు జారిపోయింది. ఓ ఆమిడి దురివి వెంటనే రెండో చెప్పు వదిలేశారు. పక్కనున్నవాడన్నాడు, అదేంటి రెండో
చెప్పు వదిలేశారు ఎందుకు అన్నాడు. ఆయన అన్నారు, ఒక చెప్పు ఉంటే నాకెందుకు ఉపయోగపడుతుంది, రెండు వదిలేస్తే దొరికిన వాడికి ఉపయోగపడతాయి, అందుకే వదిలేశారు. అంత ఉత్తరక్షణ నిర్ణయం ఎలా జరిగిశారు అంటే మనస్సు సంస్కార భూయిష్టం. అందుకే చిట్ట చివర తుపాకీ పెట్టి గుండు కాలిస్తే హేరాం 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 అన్నారంటే ఎలా వస్తుందా మాట? ఇన్ని కోట్ల మంది వెళ్ళిపోతున్నారు. భీష్మాచార్యులు వారికి స్వచ్ఛంద మరణం ఉంది కాబట్టి విష్ణు సహస్రం చెప్పారు. దశరథ మహారాజు గారికి రాముడి మీద పుత్ర వ్యామోహం ఉంది కాబట్టి రామా అన్నాడు. సామాన్యుడు గాంధీగారు హే రామ్ అంటూ వెళ్ళిపోయారు అంటే ఎంత సంస్కారవంతమైన పుణ్యపురుషుడై ఉండాలి. అటువంటి వారు మనకి జాతిపిత కావడం మనం ఎంత గర్వించదగ్గ విషయం. కాబట్టి సంస్కారం అన్నది మనస్సుని పట్టుకోవాలి అంటే నువ్వు ఏమిటి ఇచ్చి పెంచుతున్నావు, ఎలా పెంచుతున్నావు, మనస్సును కూడా లోపల ఏమిటి సంస్కారవంతం చేస్తున్నావు? మీ ఇంటికొస్తే రామాయణం 6 కాండాలు కనపడతాయా? భాగవతం 12 స్కందాలుంటాయా? భారతం 18 పర్వాలుంటాయా? నువ్వు చదవకపోతే పోని, పువ్వేసి నమస్కారం పెడతావా? ఇలా కళ్ళు తిప్పితే భగవన్మూర్తులు కనపడతాయా మీ ఇంట్లో? మాట్లాడుకునే మాటలు భగవత్ సంబంధమైనవి పెద్దవాళ్ల గురించి ఉంటాయా? నువ్వెప్పుడైనా మంచి విషయాలు చదువుతూ ఉంటావా? అవి చదువుతుంటే సంస్కారవంతమైన మనస్సు ఏర్పడుతుంది. నేను కూడా పుణ్యకర్మ చెయ్యాలి. పుణ్యకర్మ అంటే ఒకరికి సేవ చెయ్యాలన్న సంతోషం. నిన్ననే చాతుర్మాస్యం పూర్తి చేసి చెన్నై వచ్చినటువంటి కామకోటి పీఠాధిపతులు ఆ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, సేవ 2 అక్షరాలు చిన్నది కావచ్చు, చెయ్యడానికి పెద్ద మనసు ఉండాలి అన్నారు. ఎందుకని? మీరు చూడండి, లోకంలో నేను వీరికి సేవ చేశాను అంటాడు. నిజంగా చెయ్యాలని కాదు, ఎందుకో తెలుసా? లోపల ఒక అహంకారం ఒకటి తృప్తి పొందుతూ ఉంటుంది.
అది ఉండకూడదు, అది దాటగలగాలి. ఎందుకని నా ఆయనకి లేదు, నాకుంది, నేనిస్తున్నాను ఆయనకి అన్నాననుకోండి. ఇప్పుడు అందులో ఒక చిన్న గర్వం ఒకటి ఉంటుంది. వాడికి లేదు, నాకుంది, నేనిస్తున్నాను. ఇవ్వడం వరకు మంచిగే, కానీ నిన్ను నువ్వు గెలుచుకోవడం చిన్న ప్రతిబంధకం వచ్చింది. కాదు, నాకు ఇచ్చినవాడు ఉన్నాడు, వాడు నాకిచ్చాడు, ఓ లేనివాణ్ణి చూపించాడు, నువ్వు తీసుకెళ్ళి అక్కడ నిప్పించాడు, నాకు పుణ్యమిచ్చాడు, నా జీవుణ్ణి కాపాడాడు, వాడికొక నమస్కారం. ఇప్పుడు ఆ లేనివాడిగా వచ్చినవాడు ఈశ్వరుడు. నిజంగా వాడు లేనివాడు కాదు, ఈశ్వరుడు. అలా వచ్చి నా దగ్గర పుచ్చుకున్నాడు, పుచ్చుకోవడానికి నాకిచ్చాడు. ఇప్పుడు నేను ఈశ్వరుడి చేతి ఉపకరణాన్ని. అందుకే ఈ దేశంలో దానం చేశారు అనుకోండి, దానం పుచ్చుకున్నవాడు నమస్కారం చెయ్యడు. లోకంలో ఏమిటి, ఒకడికి అవసరం ఉంది, ఒకడి దగ్గర అవసరం తీర్చగలిగిన శక్తి ఉంది, ఒకడికి బట్టలు లేవు, ఒకడి దగ్గర బోల్డని పంచల చేపలున్నాయి, ఓ పంచల చేపాటికెళ్ళి ఇచ్చాడు. ఇప్పుడు పుచ్చుకున్నవాడు ఇచ్చినవాడికి నమస్కారం చెయ్యాలా? ఇచ్చినవాడు పుచ్చుకున్నవాడికి, పుచ్చుకున్నవాడు ఇచ్చినవాడికి చెయ్యడు. ఇచ్చినవాడు పుచ్చుకున్నవాడికి కాళ్లకు దండం పెడతాడు. ఎందుకని? భాగవతంలో వామనమూర్తి ఘట్టంలో చెప్తారు, విప్రాయ ప్రకటిత వరాయ భవతే స్వరూపాయతే తత్ప్రామాణ్య విధే ప్రిపాద సుధరణిం దస్యామించుం క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు బడుగుం చేసాచి పూజించి బ్రహ్మప్రీతమని ధారబోసే భువనం ఆశ్చర్యము పొందగా. బ్రహ్మప్రీతమని పరమేశ్వరుడు సంతోషించుగాక. ఆయన రూపంలో వచ్చినవాడు ఈశ్వరుడు. ఇవ్వగలిగినటువంటి ప్రజ్ఞ ఇచ్చింది ఆయనే, లేకపోతే నేనెక్కడి నుంచిస్తాను? ఇవ్వగలిగాను. అంతా మెదడులో ఉన్నదాన్ని ఒక క్రమంలో బయటకు వచ్చేటట్టుగా చేసి ఆ మాట్లాడేటప్పుడు తీసినటువంటి ఊపిరిని వాక్కుగా మారుస్తున్నప్పుడు డొక్క నెప్పిపెట్టి టక్కన పట్టుకుందనుకోండి, ఏం మాట్లాడతాను? అలా పట్టుకోకుండా 2 గంటల పాటు విషయాన్ని ఒక క్రమంలో వాక్యాలుగా మార్చగలిగినటువంటి ప్రజ్ఞనిచ్చి మాట్లాడిస్తున్నవాడు ఒకడు ఉన్నాడు లోపల. వాడు మాట్లాడుతున్నాడు. ఈ మైకో ఉపన్యాసం మాట్లాడుతున్నది నేను, మాట్లాడిందిది, మాట్లాడుతోందిది. నా ముందు ఎలా ఉంటుందో వాడి ముందు నేను అలా ఉన్నాను. అది పోతనగారు అందుకే పలికింది. భాగవతమట నేనా పలుకుతున్నది, రామచంద్రమూర్తి నా చేత పలికిస్తున్నారు అన్నారు మహానుభావుడు. ఇది సనాతన ధర్మంలో సేవ. మీరందుకే ఎప్పుడైనా ఒక విషయం గమనించండి, సేవ అన్నది ఎవరి దగ్గర ప్రారంభమవుతుంది అంటే భగవంతుడి దగ్గరే ప్రారంభమవుతుంది. ఆయన చేయనిది మనం చేసేదుండదు. సేవ ఎక్కడ మొదలు? భగవంతుడి దగ్గరే మొదలు. మీరు భాగవతం చదవండి, భాగవతంలో కృష్ణలీలలు అని ఉంటాయి. కృష్ణలీలలన్నీ ఏమిటి? కృష్ణలీలలన్నీ సేవే. ఆయన కాళీయుడి పడగల మీదికెక్కి తాండవం చేశాడు. ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం చేస్తే మనం అందులో ఇప్పటికీ చెప్తున్నాడు, శ్రీ వెంకటాద్రి శిఖరే శిరస్సై శృతానాం అంటూ, స్వామి నువ్వు ఆ కాళీయుడి పడగల మీద పాదాలు పెట్టావు, వెంకటాచల పర్వతాల మీద వెంకటాచల శిఖరం మీద పాదాలు పెట్టావు అంటాం.
ఆయన పాము మీదెక్కి నాట్యం చేయడమేమిటండి? లోకంలో ఎవడైనా చేస్తాడా? పాము పడగల మీద 101 పడగల మీదకెక్కి నాట్యం చేయడం ఏమిటది? అది కూడా మామూలుగానా? ఏదో భయపడుతూ భయపడుతూ పడగల మీద పాదాలు పెట్టలేదు. 101 పడగలు ఎక్కి తొక్కుతూ దాని తోకకు పట్టుకుంటే ఒక పడగ కిందకెళితే ఇంకో పడగ మీదకెక్కాడు. మణులు బయటకొచ్చేసాయి, ముఖాలు బద్దలైపోయి నెత్తురు కారిపోరింది. స్వామి మహాత్ములు చూడలేదు ఆ పాదాల్ని. నన్ను పంపి శుభంబు చేసి నిష్కారణమైన ప్రేమ ఇది కంసుని పోల్చకుండుగలుగునే అంటాడు అక్రూరుడు. కాలిగోటి కాంతి దొరకదురా ఆయనది, ఆయన్ని చూడగలిగావు కాళీయుడా నువ్వు, ఎంత అదృష్టవంతుడివి. 100 పడగల మీద నాట్యం చేశాడు. ఎవరికోసం? ఆయనకి సరదా పుట్టి నాట్యం చేయలేదు. కాళీయుడు కాళింది మడుగులో ఉన్న కారణం చేత ఆ నీళ్లు తాగితే ఆవుల దూడలు చచ్చిపోతున్నాయి. తెలియక తాగిన గోపాల బాలురు మరణించారు. వాళ్లని బ్రతికించాడు. కాళీయుడు అక్కడుండకుండా వెళ్ళిపోవాలి అంటే పడగల మీద తాండవం చేశాడు. పరమ సంతోషంగా, పరమ ఆనందంగా నవ్వుతూ. ఎవరికోసం? అది ఆయన కోసం కాదు, గోపాలబాలురి కోసం, నోరులేని ఆవుల కోసం, నోరులేని దూడల కోసం.